ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో సంఖ్యాకాండములో రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు 13వ అధ్యాయములో వ్రాయబడిన విషయాలు నేర్చుకుందాం. ఈ 13వ అధ్యాయములో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఐగుప్తు నుండి కనాను దేశము యొక్క సరిహద్దు అనగా కాదేషు బర్నేయ అనబడినటువంటి ప్రాంతానికి వారు వచ్చారు. ఇది దేవుడు వారికి వాగ్దానం చేసినటువంటి దేశం. వారు ఐగుప్తును విడిచిపెట్టి అప్పటికి 2 సంవత్సరములు గడిచినట్లుగా ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 14వ వచనములో వ్రాయబడి ఉన్నది. కనాను దేశం యొక్క సరిహద్దుకు రావడానికి 2 సంవత్సరాలు పట్టింది. కానీ వారు పూర్తిగా కనానులోనికి ప్రవేశించడానికి 40 సంవత్సరాలు పట్టినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మరి మిగతా 38 సంవత్సరాలు ఎందుకు అంత ఆలస్యమైంది గల కారణం ఏమిటంటే, వారు దేవునికి అవిధేయతను కనపరిచారు. ఆ కారణమును బట్టి వారు కనానులోనికి ప్రవేశించడము ఆలస్యమైనట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు వారిని వెళ్ళి ఆ దేశమును స్వతంత్రించుకోమని చెప్పాడు. ఆ దేశమును చూడడానికి ఇశ్రాయేలీయులు 12 మంది వేగువారిని పంపారు. ఆ 12 మంది తిరిగి వచ్చి, ఆ దేశము చాలా అద్భుతమైనది, మనము ఊహించినట్టుగానే పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం అని చెప్పారు. అయితే వారిలో 10 మంది ఏం చేశారు అంటే, అక్కడ పెద్ద పెద్ద ఆజానుబావులు ఉన్నారు, మనము వారిని ఏమాత్రము కూడా జయించలేము, వారి ఎదుట మనము మిడతల్లాగా పురుగుల్లాగా కనబడతాము అని చెప్పి మిగతా 10 మంది చెప్పడం జరిగింది. కానీ వారిలో ఉన్నటువంటి ఇద్దరు మాత్రం, యెహోషువ కాలేబులు మాత్రము ఆ ఆజానుబాహువులను జయించడానికి దేవుడు మనకు సహాయమును చేస్తాడు అని వారు సమాధానమిచ్చారు. కానీ ఆ 6 లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు ఎవరి మాటను నమ్మారు అంటే, ఎక్కువ మంది అంటే ఆ 10 మంది చెప్పారు చూసారా, వారి మాటను ప్రజలందరూ కూడా నమ్మటం జరిగింది. మనము దీని నుండి నేర్చుకోవలసినటువంటి పాఠం ఏమిటంటే, ఈ దినాల్లో కూడా అనేక మంది ఎక్కువ మంది చెప్పినటువంటి, అంటే అధిక సంఖ్యాకులు చెప్పినటువంటి దానిని అనుసరిస్తూ ఉన్నారు. అంటే తక్కువ మంది అనుసరిస్తున్నారంటే ఇది అబద్ధం, ఎక్కువ మంది అనుసరిస్తున్నారంటే ఇది సత్యం కావచ్చు అని ఈరోజు క్రైస్తవ లోకం కూడా అనేక మంది దానిని అనుసరిస్తూ ఉన్నారు.
ప్రభునందు ఆత్మీయులారా, జాగ్రత్తగా గమనించండి. ప్రపంచమంతా కూడా ఒకటి నమ్మి బైబిల్ ఒక్కటే ఇది నమ్మమని చెప్పినప్పుడు మనం అనుసరించాల్సింది ప్రపంచాన్ని కాదు, బైబిల్నే. ఒకవేళ ఆ అనుసరించడంలో మనం తక్కువ మందే కావచ్చు, అయినప్పటికీ దేవుడు చెప్పినటువంటి దానికి మనము లోబడాలి అనే విషయాన్ని దైవజనునిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. పరిశుద్ధ లేఖన భాగములు ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. జీవమునకు పోయేటువంటి దారి అది ఇరుకు మార్గము, అది సంకుచితమై ఉన్నది, దానిని కనుగొనేవారు కొందరే అనే మాట లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అధిక సంఖ్యాకులు విశాలమైనటువంటి దారిలో వారు నడుస్తూ ఉన్నారు, చివరికి నాశనమునకు వారు పోతారు అని దైవజనునిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. నీవు అధిక సంఖ్యాకులను ఒకవేళ వెంబడిస్తే నీవు కూడా ఖచ్చితంగా వారితో కూడా విశాల మార్గమున నాశనమునకు పోవుదువు అని గ్రహించాలి. కొంతమంది ఏమనుకుంటారు అంటే, ఫలానా సంఘములో కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది ఉన్నారు కదా, ఆ సంఘము ఒకవేళ ఆత్మానుసారమైనటువంటి సంఘమేమో అని భ్రమపడి ఊహించుకుంటారు చాలామంది. మరికొంతమంది అంటారు కదా, ఇక అదే పరలోకము అంటారు మరికొంతమంది. ప్రభునందు ఆత్మీయులారా, జాగ్రత్తగా గమనించినప్పుడు యేసయ్య సంఘములో 11 మంది సభ్యులు ఉన్నారు అన్న సంగతిని మనం మర్చిపోవద్దు. ఎందుకు ఈ విషయాన్ని తెలియచేస్తున్నాను అంటే, ఎక్కువ మంది నమ్మినంత మాత్రములో అది సత్యము అవ్వదు. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా మనము నమ్మాలి అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. సాధారణంగా మనము 10 మంది బోధకులు లేదా 10 మంది సేవకులు ఒక మాట చెప్పి ఇద్దరు మాత్రమే వేరొక మాట చెప్పారనుకోండి, మీరు ఎవరి పక్షాన ఉంటారో మీకు తెలుసు. సాధారణంగా 10 మంది చెప్పినటువంటి వారి పక్షానే మనం ఉంటాం. కానీ మనం చదువుకున్నటువంటి ఈ భాగములో దేవుడు ఎవరి పక్షాన ఉన్నాడు అంటే ఆ ఇద్దరి పక్షమున, అంటే యెహోషువ కాలేబుల పక్షమున ఉన్నట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు కూడా మూర్ఖంగా అధిక సంఖ్యాకులు చెప్పారు అంటే అది సత్యమే కదా అని వారిని వెంబడించినటువంటి కారణాన్ని బట్టి మిగతా 38 సంవత్సరాలు వారు అరణ్యములో సంచరించవలసి వచ్చింది అని దైవజనునిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుడు ఎవరి పక్షమున ఉన్నాడో చూసేటువంటి వివేకమును వారు కలిగి ఉండలేదు. దేవుడు ఒక్క వ్యక్తితో ఉన్నా కూడా వారే ఎంతో మంది కంటే గొప్పవారు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా అధిక సంఖ్యాకులు ఉన్నారు కాబట్టి వారి పక్షంగా నిలబడతాను అనేది కాదు, మనం ఎప్పుడు దేవునితో నిలబడాలి అనుకోవాలి.
మనము నిర్గమకాండం 32వ అధ్యాయములో గమనించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా బంగారపు దూడను వారు పూజిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఒక్క వ్యక్తి అయినటువంటి మోషే పక్షమున ఉండెను అని లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆ 12 గోత్రాలలో లేవి గోత్రము మాత్రమే దాన్ని చూడగలిగారు. మోషే పక్షమున దేవుడు ఉన్నాడు అని ఆ 12 గోత్రాల్లో ఒక లేవి గోత్రీకులు మాత్రమే వారు గ్రహించగలిగారు. ఇప్పుడు దేవుడు యెహోషువ కాలేబుల పక్షమున ఉన్నాడు అని ఇక్కడ లేవి గోత్రం వారు కూడా గుర్తించలేకపోయారు. ఈ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అయితే ఈ జరిగినటువంటి దృష్టాంతములన్నీ కూడా ఈరోజు మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తూ ఉన్నాయి. ఈనాడు క్రైస్తవ లోకం కూడా లోకంతో రాజీపడి లోకానుసారతతో నిండుకొని ఉన్నది అని మనమందరము కూడా గ్రహించాలి. అయినప్పటికీ ప్రభునందు ఆత్మీయులరా, దేవుడు కొంతమందిని ఏం చేస్తాడు అంటే దేవుని వాక్యములో ఉన్నటువంటి సత్యము కొరకు ఎటువంటి సర్దుబాటు లేకుండా నిలబడేటువంటి కొంతమంది దైవజనులను దేవుడు లేవనెత్తుకుంటాడు. ఒకవేళ నీకు నిజంగా వివేచన ఉంటే దేవుడు ఆ కొంతమందితోనే ఉన్నాడు అని నీవు గుర్తించగలుగుతావు. అధిక సంఖ్యాకులు చెప్పింది ఇది సరైనది కాదు, దేవుని వాక్యము ఈ రీతిగా తెలియచేస్తూ ఉన్నది అని ఎవరైతే అధిక సంఖ్యాకులను అనుసరించకుండా దేవుని వాక్యమును సత్యమును అనుసరిస్తూ ఉన్నారో మనము కూడా వారితో పాటు వాగ్దాన దేశములోనికి ప్రవేశిస్తాము అని దైవజనునిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. మరి దేవుడు ఎవరితో ఉన్నాడో మనం ఎలా కనుగొంటాము అంటే అతడు విశ్వాసముతో కూడినటువంటి మాటలు మాట్లాడుతాడు. యెహోషువ కాలేబులు విశ్వాసముతో ఏమన్నారు అంటే మనము వారిని జయించగలము అని మాట్లాడుతున్నారు. దీనిని మనం ఎలా తీసుకోవచ్చు అంటే కోపమును కానీ, మోహమును కానీ, అసూయ, సనుగుడు, ధనాశ ఇలాంటి లోక సంబంధమైనటువంటి వాటిని అవి మనకంటే బలంగా కనబడవచ్చును, కానీ మనము వాటిని జయించగలము లేదా అపవాదిని జయించగలము. దేవుడు మన పాదముల క్రింద అపవాదిని చితక త్రొక్కును అని విశ్వాసముతో కూడినటువంటి మాటలు ఎవరైతే మాట్లాడతారో అతడు దేవుని పక్షమున ఉన్నటువంటి వ్యక్తి అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. దేవుడు తన పక్షమున లేని వ్యక్తి ఎలా మాట్లాడతాడు అంటే, మనము మానవ మాత్రులము, తప్పులు చేయకుండా ఎలా ఉంటాము, ఆత్మానుసారంగా దేవుని వల్ల జీవించడం అంటే అది చాలా కష్టతరము అని మాట్లాడేటువంటి బోధకులు ఉంటారు. కాబట్టి వీరు దేవుని పక్షమున ఉన్నవారు కాదు, దేవుడు వారి పక్షమున ఉన్నవాడు కాదు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి.
ఈ దినాలలో అనేక మంది క్రైస్తవులు మానవ తర్కము వలన ఆ ఇశ్రాయేలు ప్రజల వలె వారు తప్పిపోవచ్చు ఉన్నారు. దేవుడి సత్యాలను తెలివైన వారి నుండి, జ్ఞానుల నుండి దాచిపెట్టి పసిపిల్లలకు ఆయన వాటిని బయలుపరచును అని లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. మనము బైబిల్ అధ్యయనం చేయడానికి మన తెలివితేటలు, మానవ జ్ఞానాన్ని ఉపయోగించుకోకూడదు. ఒకవేళ బైబిల్ అధ్యయనం చేయడానికి మనం మానవ జ్ఞానాన్ని ఉపయోగించినట్లయితే ఖచ్చితంగా మనము తప్పిపోతాం. మనకు కావాల్సింది ఏమిటంటే పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యక్షత కావాలి. ఏ సేవకుడైతే పరిశుద్ధాత్మ ప్రత్యక్షతను పొందుకొని దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడో ఆ సేవకుని మనమందరము కూడా వెంబడించాలి. అందుకొరకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కాలములో గమలీయేలు అనబడినటువంటి మంచి మంచి ధర్మశాస్త్ర పండితులు ఉన్నారు. అతని దగ్గర నేర్చుకున్నటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. కానీ యేసయ్య వారిని ఎంచుకోకుండా చేపలు పట్టేటువంటి వారిని తన శిష్యులుగా ఎంచుకున్నాడు అని మనం చూస్తూ ఉన్నాం. కాకపోతే చాలా కాలం తర్వాత ఆయన గమలీయేలు విద్యార్థుల్లో ఒకడైనటువంటి పౌలు గారిని ఎంచుకున్నాడు. కానీ పౌలు గారు దేవుని ప్రత్యక్షత పొందడానికి ముందుగా అతన్ని 3 ఏళ్ల పాటు ఎడారిలోనికి తీసుకువెళ్ళి అతని గర్వాన్నంతటిని కూడా శూన్యం చేసిన తరువాతనే దేవుడు పౌలు గారిని వాడుకున్నట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మిగతా విషయాలు వచ్చే ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.